ఏపీలో ఎలక్షన్ల హడావిడి చాలా తీవ్రంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేయకుండా ఇటు జనసేనను ఇటు బీజేపీని కూడా పొత్తులో కలుపుకొని సీట్ల పంపకం కూడా చేయడం వల్ల చాలామంది తెలుగుదేశంలో ఉన్నటువంటి చాలామంది సీనియర్లకి దాదాపు ముఖ్యమైనటువంటి 10 మందికి టికెట్లు రాలేదు. వాళ్ళందరూ కూడా చాలా ఇప్పుడు అజ్ఞాతంలో ఉన్నట్టే లెక్క. చంద్రబాబుకి టచ్లో రావడానికి కూడా ఇష్టపడట్లేరు. మరి వాళ్ళ భవిష్యత్ ఏంటి? వాళ్ళు వేరే పార్టీలకు జంప్ అవుతారా, లేదంటే చంద్రబాబు ఏమైనా బుజ్జగిస్తున్నారా? ఈ 10 మంది భవిష్యత్ ఏంటి అనేది కూడా ఏపీ ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. మరి తెలుగుదేశం పార్టీలో కొందరు సీనియర్లు బడా నేతల లెక్క తప్పింది. తాజా సమీకరణల కారణంగా లేదంటే ఆ నేతల స్వయంకృతాపరాధమా? దేవినేని ఉమా, గంటా శ్రీనివాసరావు, కళా వెంకట్రావు ఇలాంటి నేతలకు సంబంధించిన కొందరికి టికెట్లు మాత్రం గల్లంతయ్యాయి. మరికొందరి భవిష్యత్తు ఏంటనేది కూడా అర్థం కావట్లేదు. అలాంటి వారిలో 10 మంది ఉన్నారు. ఇంతకీ వారికి ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? టికెట్లు ఎందుకు దక్కలేదు? టీడీపీలో సీనియర్లు, బడా నేతల భవిష్యత్తు మరి ఏంటి? పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న వారి గమనం ఎలా ఉండబోతుంది? వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? వైఎస్ఆర్సీపీలోకి జంప్ అవుతారా, లేదంటే బాబుపై గౌరవంతో ఉంటారా, లేదంటే tdp, బీజేపీ, జనసేన హవా కొనసాగుతుంది, అధికారంలోకి వచ్చినాక ఏదైనా ఒక పదవి మరి నాకు ఇవ్వకపోతారా అని బాబు మీద నమ్మకంతో అలాగే ఉంటారా తెలియదు. కానీ ఇవి ముఖ్యులైన కొంతమంది ఎవరెవరంటే ఒకసారి గంటా శ్రీనివాసరావు, అలాగే రఘురామకృష్ణంరాజు, ఆయన ఏ పార్టీలో చేరలేదు, కానీ వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఆయన ఉండడం వల్ల టీడీపీకి బాబుకు చాలా దగ్గరగా ఉన్నారు. కానీ ఆయన కూడా టికెట్ రాలేదు. కిమిడి కళా వెంకట్రావు గారు ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయన పార్టీలోనే ఉన్నారు, ఆయన కూడా టికెట్ దక్కలేదు. ఆలపాటి రాజా, దేవినేని ఉమా, పరిటాల శ్రీరాముకు కూడా టికెట్ దక్కనటువంటి పరిస్థితి ఉంది. మరి వాళ్ళ యొక్క ఫాదరు రవి గారు ఆయన పార్టీ పుట్టుక నుంచి కూడా ఎన్టీఆర్ రాజకీయ ప్రవేశం నుంచి కూడా వెనకాల ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కూడా టికెట్ రాలేదు. జేసీ పవన్ కుమార్ రెడ్డి, ఎస్విఎస్ఎన్ వర్మ, బండారు సత్యనారాయణమూర్తి, అశోక గజపతిరాజు, ఆయన వెరీ సీనియరు. అశోక్ గజపతిరాజు గారు మంచి పలుకుబడి ఉన్న వ్యక్తి విజయనగరం జిల్లాలో. అలాగే ఏపీలో అంతటా కూడా రాజుల ఆయన యొక్క పలుకుబడి అశోక్ గజపతిరాజు గారు అసలు టీడీపీలోనే సీనియరు, నిజంగా చెప్పాలంటే బాబు కంటే సీనియరు. అయితే ఇంతమంది ముఖ్యమైనటువంటి చాలా ముఖ్యమైన 10 మందే కాదు, సీనియర్లు అయినటువంటి మొత్తం టీడీపీలోనే ఆవిర్భావం నుంచి పనిచేసినటువంటి సీనియర్లు కూడా దక్కలేదు. మరి వీళ్ళ భవిష్యత్ ఏంటి, వీళ్ళ భవిష్యత్తు నిర్ణయం ఏం తీసుకోబోతున్నారు అని రాష్ట్ర ప్రజలు, రాజకీయ నేతలు, అన్ని పార్టీల రాజకీయ నేతలు కూడా వీళ్ళ కోసం మరి వీళ్లకు టికెట్స్ ఇస్తామని వేరే పార్టీ నుంచి కూడా ఆహ్వానాలు వస్తున్నాయి. వీళ్ళు అటు వెళ్ళాలా, బాబు వైపు ఉండాలా, ఎప్పటి నుంచో రక్తంలో జీర్ణించుకున్నటువంటి టీడీపీని ఎలా వదిలిపెట్టాలా అని ఆలోచిస్తూ మరి వాళ్ళు గోడ మీద నిల్చున్నటువంటి పరిస్థితి. కోపంగానే ఉన్నారు తెలుగుదేశం మీద మరియు బాబు మీద. మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు భవిష్యత్తులో అనేది మనం వేచి చూడాల్సిందే.